వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో ఎనిమిదో శ్లోకం మనందరం కూడా చెప్పుకుందాం. ప్రభు చరిత్ర సునివే కోరసియా రామలఖన సీతామన బసియా. ప్రభు చరిత్ర, anjaneyaswamy వారు ఎప్పుడూ కూడా చాలా ఆతురతతో ఉంటారనమాట. ఎక్కడెక్కడ రామ కథ, రామ శబ్దం, రామ శ్రవణం ఎవరైతే చేస్తున్నారో అక్కడక్కడ anjaneyaswamy తప్పకుండా వెళ్ళి అక్కడ ఎవరైతే రామ కథ చదువుతున్నారో అంతా విని వాళ్ళని దీవించి వెళ్తారనమాట. ముందు ఉంటారనమాట anjaneyaswamy వారు. ప్రభు చరిత్ర ఎవరైతే ఆయన యొక్క చరిత్ర చదువుతున్నారో, ఎవరైతే సుందరాకాండ పారాయణం చేస్తున్నారో, ఎవరైతే రామాయణం పఠనం చేస్తున్నారో అక్కడక్కడ తప్పకుండా ఉండేటువంటి వారు anjaneyaswamy వారు అనమాట. సో anjaneyaswamy ప్రభు చరిత్ర సుని వేకోరస్య రామ లఖన సీతామన బస్య. ఒకనొక రోజునంట మొత్తం రామ పట్టాభిషేకం అయిపోయిన తర్వాత సీతమ్మ తల్లి ఒక వజ్రాల హారాన్ని తీసి anjaneyaswamy కి ఇచ్చిందంట. anjaneyaswamy వజ్రాల హారం తీసి ఒక్కొక్క వజ్రము కూడా కొన్ని కోట్లు విలువ చేసేటువంటి వజ్రం అనమాట అది. ఆ వజ్రం లోపల అసలు ఈ ఒక్క వజ్రంతో కొన్ని ఊర్లు కొనేయచ్చు అనమాట. అంత ఖరీదు గల వజ్రాలు. ఆ వజ్రాలన్నీ కూడా చితక్కొట్టి తీసేసి ఇలా చూస్తున్నారంట. ఆ వజ్రం ఏంటి, ఎలాగుంది, లోపల ఏముంది అనేసి. అంతా ఏమిటిది అని అడుగుతుంటే ఎక్కడా కూడా రామ నామము, రామ శబ్దము, రామ వాసన ఏదన్నా ఉందా అని చూస్తున్నాను, దీంట్లో ఎక్కడా కనిపించలేదన్నారంట. అలా అదే నిజమైతే నీ శరీరంలో, నీ హృదయంలో రాముడు ఉన్నాడా చూపెట్టన్నారంట. ఒక్కసారిగా మహానుభావుడు, అనితర సాధ్యము గల జన్మ గలవారు anjaneyaswamy వారు ఒక్కసారి రామ దర్బారులో, అయోధ్యలో రామ దర్బారులో ఆయన యొక్క హృదయాన్ని చీల్చి సీతారాముల్ని చూపెట్టారంట. ప్రభు చరిత్ర సుని వేకోరస్య రామ లఖన సీతామన బస్య. మరొక్క రోజు మరొక్క శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.